రానున్న రోజుల్లో చంద్రబాబు తర్వాత యువ నాయకుడు నారా లోకేష్ ముఖ్యమంత్రి కావాలని నలభై ఎనిమిదో డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పేరాబత్తుల రమణ ఆకాంక్షించారు. గురువారం చిట్టినగర్ సెంటర్లో పేరాబత్తుల రమణ ఆధ్వర్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా లోకేష్ నలభై రెండవ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి పండ్లు, స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా నారా లోకేష్ ఉన్నారని కొనియాడారు. యువగళం పాదయాత్ర ద్వారా ప్రజల సమస్యలను తెలుసుకున్న లోకేష్ రాష్ట్ర మంత్రిగా ప్రజల సమస్యల పరిష్కారానికి, అలాగే సూపర్ సిక్స్ పథకాలు అమలుకు కృషి చేస్తున్నారని అన్నారు. పార్లమెంటు సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని, తెలుగుదేశం పార్టీ నాయకులు బుద్ధా వెంకన్న, ఎంఎస్ బేగ్, నాగుల్ మీరా నాయకత్వంలో తాము నలభై ఎనిమిదవ డివిజన్లో నారా లోకేష్ జన్మదిన వేడుకలు పండగలా జరుపుకున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో నలభై ఎనిమిదవ డివిజన్ తెలుగుదేశం పార్టీ నాయకులు ఎస్కే నాగూర్, ఎండి అక్బర్, ఉప్పిడి రాము, చొక్కర అప్పారావు, ముచ్చుపల్లి శ్రీను, ఎస్కే సుబాని, పెళ్ళా వెంకన్న, గూడేల రాంబాబు, తుపాకుల రామకృష్ణ, ఎస్కే నూర్మి, ఎస్కే కాజా, రాయన రాజా, పేరాబత్తుల వీరకుమార్, తెలుగు మహిళా నాయకురాలు పేరాబత్తుల రాజేశ్వరి, వీర్ల వెంకటరమణమ్మ, రాయన వాణి తదితరుల చేతుల మీదుగా పండ్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఈ రోజున నలభై ఎనిమిదో డివిజన్లో నలభై ఎనిమిదో డివిజన్ యొక్క కమిటీ ఆధ్వర్యంలోని మరి యువ నాయకుడు, సింహ స్వప్నమైనటువంటి మా యువ నాయకుడు, మా అధినేత తనయుడు, తాతకు తగ్గ మనవడు నారా లోకేష్ బాబు గారికి ఇవాళ నలభై రెండవ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఆయనకి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతోటి ఉండాలని, ఆయనకి అమ్మవారి ఆశీస్సులు, అట్లాగే ఏడుకొండల వెంకన్న స్వామి ఆశీస్సులు కూడా అన్ని వేళలా ఉండాలని, మరి యువ యువ నాయకుడు రేపు రాబోయే రోజుల్లో తను ముఖ్యమంత్రిగా అవ్వాలని చెప్పేసి అని మా యొక్క ప్రగాఢ దీంతో చెప్పుకుంటూ మేము నారా లోకేష్ బాబు గారు మరి యువ గర్జనలో సింహ స్వప్నంలాగా సింహంతో గర్జించినట్టుగా గర్జించి మరి ఆనాడు ప్రతి ప్రతి ఒక్క అందరినీ బాధలను సమస్యలను తెలుసుకొని పాదయాత్ర చేసినటువంటి సింహ గర్జనటువంటి మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారికి మరొక్కసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి యొక్క ఈ కార్యక్రమాన్ని మా పార్లమెంటు సభ్యులు మా కేశినేని శివనాథ్ చిన్ని గారు మరి సారథ్యంలో, అట్లాగే బుద్ధ వెంకన్న గారి ఆధ్వర్యంలో, అట్లాగే మరి ఎంఎస్ బేగ్ గారి ఆధ్వర్యంలో, నాగుల్ మీరా గారి ఆధ్వర్యంలోని ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మా యొక్క తెలుగుదేశం కుటుంబ సభ్యులు, మాకు ఆప్తులు, మా యొక్క అభిమానులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినందుకు వారందరికీ కూడా మా డివిజన్ తరఫున అందరూ కూడా వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటాం. మరి మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు ఈ యొక్క రాష్ట్రాని కోసం అహర్నిశలు కష్టపడుతూ మరి ఆయన యొక్క పుట్టినరోజు అని కూడా లే ఇది లేకుండా మరి అహర్నిశలు కష్టపడుతూ పేద బడుగు బలహీన వర్గాల వారికి అన్నీ కూడా సంక్షేమ పథకాలు ఇవ్వాలని, అలాగే సూపర్ సిక్స్ పథకాలను పూర్తిగా అందించాలని అహర్నిశలు కష్టపడుతున్నటువంటి మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారికి మరొక్కసారి నలభై ఎనిమిదో డివిజన్ నుంచి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటాం.
Like, subscribe and press the bell icon for new updates.